దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికి కూడా వందనాలు. మన జీవితంలో ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటాం. అయితే జీవితమే ఒక ప్రయాణం, ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పుడు నా వెనక ఉన్న ట్రైన్కి ఎలాగైతే ఇంజిన్ లేకపోతే ఆ ట్రైన్ ఎలాగైతే గమ్యం చేరదో, మన జీవితానికి కూడా ఒక గమ్యం ఉన్నది. ఆ గమ్యానికి మనం వెళ్ళేటప్పుడు సరైన మార్గంలో వెళ్ళకపోతే మనం ప్రమాదంలో పడే అవకాశం ఉంది. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, ఇరుకు మార్గం, విశాల మార్గం. అయితే విశాల మార్గంలో అనేక మంది ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇరుకు మార్గంలో మాత్రం కొంతమంది మాత్రమే ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం ఇరుకు మార్గంలో ప్రవేశిస్తున్నామా, విశాల మార్గంలో ప్రవేశిస్తున్నామా? అంటే మనుషులు మనం చూడాలి, నాకు అధికారం ఉంది, నా దగ్గర ధనం ఉందని మనం ఆశపడుతున్నామేమో. ఈ ధనము యొక్క అధికారం అన్ని ఒక రోజు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. కానీ జీవం కలిగిన దేవుడిచ్చిన ఇరుకు మార్గం అనగా నిత్య జీవం కలిగిన మార్గం ఎప్పుడు కూడా మనతో ఉంటుంది. కాబట్టి ఈ లోకంలో మనకి ఏమీ లేకపోయినా పర్వాలేదు, కానీ దేవునితో సహవాసం, దేవుడు మనకు చూపించే మార్గంలో మనం వెళ్తే మన గమ్యానికి చేరుకుంటాం. మనం అందరము కూడా దేవుడిచ్చిన శాశ్వతమైన రాజ్యంలోకి మనం వెళ్తాం. కాబట్టి మనం అందరము కూడా మనకివ్వబడిన మార్గాన్ని తెలుసుకుందాం. ఈ లోక విషయాల్లో కానీ, ఈ లోక తలంపుల్లో కానీ, ఈ లోక మాయలో కానీ మనం పడిపోకుండా దేవుడు చూపించే మార్గంలోకి మనం అందరం వెళ్ళాలని, దేవుడు మనల్ని అందరినీ కూడా బలపరచలాగిన దేవుని మార్గం వైపు చూద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి మనందరి జీవితాల్లో దీవెనకరంగా మార్చును గాక. ఆమేన్.